అందరికీ నమస్కారం. నా పేరు రమ. నువ్వే నా ప్రాణం 40వ భాగం. రచయిత తనూషా రెడ్డి గారు. 2 నిమిషాలు ఆమె పెదవుల్లో దాగిన అమృతాన్ని సేవించి వదిలి గో అని అంటాడు వేద్. కింద పెదవిని నాలుకతో తడుముకుంటూ కార్ దిగి వెళ్ళిపోతుంది శుభ. ఆమె లోపలికి వెళ్ళేంత వరకు చూసి కార్ని యూటర్న్ తీసుకుని ఇంటికి పయనమవుతాడు వేద్. శుభని చూసి అవని పరుగున ముందుకొచ్చి, శుభ ఏమైపోయావే అసలు? ఆ రోజు మీ మామయ్య ఎందుకు వచ్చి నిన్ను తీసుకుని వెళ్ళిపోయాడు? అప్పటి నుంచి ఇప్పటి వరకు వారం రోజులు నీ నుండి కాల్ కానీ మెసేజ్ కానీ ఏమీ లేదు అని అడిగింది అవని. అవని చెయ్యి పట్టుకొని జరిగినంత చెప్తుంది శుభ. My God, అంటే వేద్ సార్ నీ కోసం మీ ఊరికి వచ్చాడా? How sweet. నీ ఎంగేజ్మెంట్ కూడా తప్పించారు. నిజంగా నిన్ను చాలా చాలా లవ్ చేస్తున్నారే మన సీనియర్, నాకు తెలుసు అని శుభ పైకి లేస్తే, ఏయ్ శుభ ఆగు, నాకు కూడా క్లారిటీ వచ్చింది. ఏం క్లారిటీ? నువ్వు కూడా వేద్ సార్ని లవ్ చేస్తున్నావని. ఆలోచించు శుభ. వేద్ సార్ ఆ రోజు నీ మానాన్ని, ఈ రోజు నీ జీవితాన్ని కాపాడాడు. తనే నీకు కరెక్టే. దేవుడే మీ ఇద్దరిని కలిపాడనిపిస్తుంది నాకు. వేద్ సార్ గట్స్ ఉన్న అబ్బాయి, అందం, చదువు, ఆస్తి అన్నీ ఉన్న అబ్బాయి, ఏం తక్కువే నువ్వు అతన్ని రిజెక్ట్ చేయడానికి? ఒక్క కారణం చూపించు. ఇదంతా నీ ఫ్రెండ్లా నేను చెప్పట్లేదే శుభ, సాటి అమ్మాయిగా నీకు ఒక అక్కలాగా భావించి చెప్తున్నాను. అవని నీకెలా చెప్పాలి? నా బాధ కూడా అదే. వేద్ స్థాయి ఏంటి, నా స్థాయి ఏంటి? కనీసం అతని పక్కన నడిచే అర్హత కూడా లేని నేను నా స్థాయిని మర్చిపోయి మరీ ఆకాశానికి నిచ్చెనలు వేయలేను అవని అని శుభ అంటూ ఉంటే, పిచ్చి శుభ, ప్రేమకు అంతస్తులను లింక్ పెట్టకే. వేద్ సార్ తన స్టేటస్ని ముందు ఎప్పుడూ షో చేసుకోలేదు, నిన్ను తక్కువ చేసి కూడా చూడలేదు. మీ ఇద్దరి జోడి భలే ఉంటుంది శుభ. ఇంకా ఆపవే, వదిలేస్తే రోజంతా వేద్ జపం చేస్తూనే ఉంటావంటూ శుభ అంటే, కొయ్ కొయ్ మేడం మాకు తెలుసులే, వేద్ సార్ అంటే నీకు కూడా సంథింగ్ సంథింగ్ అని నాకు ఆద్యకు తెలుసులే అని నవ్వుతుంది అవని. శుభ నవ్వి నీ నోట్స్ ఇవ్వు అని అంటుంది. ఆ నవ్వులో అవనికి కావాల్సిన ఆన్సర్ దొరకడంతో, ఎప్పుడు చెప్తున్నావు మా సీనియర్ సర్కు అని అడుగుతుంది అవని. లవ్ చేస్తే చెప్పాలా అని అవని నోట్స్ తీసుకుంటుంది శుభ. నువ్వు మారవు అంటూ అవని ఫ్రెష్ అవ్వడం కోసం వాష్రూమ్కి వెళ్తుంది. ఇంటికొచ్చిన కొడుకుని చూసి, నాన్న వేద్ వచ్చావా, నువ్వు లేక ఇల్లంతా బోసిపోయిందంటూ సుచిత్ర అంటే నవ్వి సుచిత్ర చేతిని కిస్ చేస్తూ మిస్ you mom అని అంటాడు వేద్. నవ్వి కాఫ్ తీసుకుని రానా నాన్న అని సుచిత్ర అంటే అని అంటూ సోఫాలో కూర్చుంటాడు వేద్. తండ్రి వేద్ని చూసి పక్కన కూర్చుంటూ, ఇప్పుడు చెప్పు వేద్, అంతా తొందరగా శివపురం వెళ్ళటానికి రీజన్ ఏంటి అని అడుగుతాడు. నథింగ్ డాడ్, చిన్న పనుండి అక్కడికి వెళ్ళాను. వెళ్ళాక అక్కడ ఉన్న ల్యాండ్స్ నచ్చి బై చేశాను, that's it అని అంటాడు వేద్. నేను కూడా నీ వయసు నుండే వచ్చిన వాడిని వేద్, నా దగ్గర నువ్వేమీ దాచనవసరం లేదు. నైట్ మన హాస్పిటల్లోనే స్టే చేశావంట, నీతో పాటు అమ్మాయి కూడా ఉందని తెలిసింది. Dad, I'm not a kid.
Stop to saying me. తను నా గర్ల్ ఫ్రెండ్. అదే ఆ రోజు మన ఇంటికొచ్చింది ఆద్య ఫ్రెండ్ శుభన. ఓ ఆ అమ్మాయా, ఒకసారి తనని ఇంటికి తీసుకుని రానన్నా. ఎందుకు డాడ్? ఆ అమ్మాయిని చూస్తే నాకు మీ అత్తే గుర్తొస్తుందన్న. సేమ్ మోల్ నా చెల్లెలికి కూడా ఉండేది, అందుకే కొంచెం అటాచ్మెంట్, ఒక తెలియని ఒక అనుభూతి ఆ అమ్మాయిని చూస్తే. చిన్నగా నవ్వి సరే తీసుకొస్తానంటూ సుచిత్ర ఇచ్చిన కాఫీ తాగుతూ ఐప్యాడ్లో న్యూస్ స్క్రోల్ చేస్తాడు. వారం తర్వాత కాలేజీలో అడుగు పెడుతుంది శుభ. వెనకబడిన చాప్టర్స్ అని నోట్ చేసుకుని వేద్తో చెప్పించుకోవాలని అనుకుంటుంది. మధ్యాహ్నం అయితే ఆద్య అవని లంచ్కు రమ్మని శుభను లాగితే బుక్స్ అన్ని సర్దుకొని క్యాంటీన్ వైపు నడుస్తూ వేద్ కోసమే చూస్తుంది. కానీ వేద్ జాడ కనిపించకపోయేసరికి ఆద్య మీ అన్నయ్య రాలేదని అడుగుతుంది శుభ. ఆద్య అవని ఒకరినొకరు చూసుకొని నవ్వుకొని ఏమో తెలియదు శుభ, నేను కాలేజ్కు స్టార్ట్ అయ్యే ముందు అన్నయ్య ఇంట్లోనే ఉన్నాడు, మరి ఎందుకు రాలేదో అనుకుంటూ ఆలోచిస్తూ శుభ ఆద్య అవనితో కలిసి కిందకి వెళ్ళి రిటర్న్ క్లాస్కి వస్తుంది. కాస్త టైం ఈవినింగ్ అయితే మార్నింగ్ నుండి కనిపించని వేద్ కోసం తప్పిస్తున్న శుభ పిక్ చేసుకోవడానికైనా వచ్చాడేమోనన్న ఆశతో బయటకు వచ్చి చూస్తుంది. కానీ వేద్ కార్ అక్కడెక్కడా కూడా కనిపించదు. రా శుభ, బస్ వచ్చిందని అవని అంటే అని అంటూ అయిష్టంగానే బస్ని ఎక్కుతుంది శుభ. పెండింగ్లో ఉన్న ప్రాజెక్ట్ వర్క్ కోసం వేద్ ఇంట్లోనే ఆగిపోతాడు. మార్నింగ్ నుండి 3 గంటలు కష్టపడి ప్రాజెక్ట్ కంప్లీట్ చేసి తండ్రికి చూపిస్తాడు. అవుట్పుట్ ఊహించిన దానికంటే ఎక్కువగా రావడంతో నవ్వి వెల్డన్ my son అని అంటారు వాసుదేవ్ గారు. అవమాన భారంతో నిలువెల్లా దహించుకుపోతున్న వివేక్ బావ మనసులో విషం నాటి శుభ స్టడీస్ అవ్వగానే మంచి మాటలతో మూడో కంటికి తెలియకుండా పెళ్లి చేసుకోవాలని, ఆ వేద్ గాడి గర్ల్ ఫ్రెండ్ నా పెళ్ళం చేసుకోవాలని ప్లాన్స్ వేస్తాడు. వేద్ చెప్పిన రోజు రానే వస్తుంది. శుభ కోసం హాస్టల్ ముందు వెయిట్ చేస్తున్న వేద్ అవనికి కాల్ చేసి ఫోన్ శుభకు ఇవ్వమంటాడు. ఆ రోజు వేద్తో కలిసి రేస్కు వెళ్ళాలని మర్చిపోయిన శుభ నిద్రపోతుంటే అవనిని లేపి నీకే ఫోన్ అని అంటుంది. ఫోన్ చెవిలో పెట్టుకుని నిద్రమత్తులో హలో అని అంటూ మత్తుగా అంటుంది. ఆ గొంతులోని మత్తుకు వేద్ గుండె జారిపోతే ఏ పప్పి, రేస్కు వెళ్ళాలని చెప్పాను కదా, అయినా అలా గుర్రుపెట్టి పడుకున్నావా అని అరుస్తాడు వేద్. నిద్రమత్తు వదిలిపోగా టక్కున లేచి కళ్ళు నులుముకొని విండో దగ్గరికి వచ్చి చూస్తుంది Shubha. Blue jeans, white T shirt elbow వరకు ఫోల్డ్ చేసి బ్లాక్ లెదర్ జాకెట్ వేసుకుని షేడ్స్ పెట్టుకుని బైక్ స్టైల్గా అనుకుని ఉన్న వేద్ని చూసి నీరసం వస్తే 5 మినిట్స్లో నా బైక్ మీద ఉండాలి నువ్వు అని అంటూ కాల్ కట్ చేస్తే శుభ గబగబా వాష్రూమ్లోకి దూరి మొహం కడుక్కొని ఏ మేకప్ లేకపోయినా కూడా తన నుదుటిన ప్లెయిన్ బ్లాక్ స్టిక్కర్ ఒకటి పెట్టుకొని చున్నీని వేసుకుంటే వస్తుంటే ఆమెని ఆగవే అంటూ ఆపి మెస్సీగా ఉన్న జడని విప్పి పోనీటైల్ వేస్తుంది. అవని ఇప్పుడు ఇది అవసరమా అని శుభ అసహనంగా అంటే బాయ్ ఫ్రెండ్తో బయటికి వెళ్తున్నప్పుడు మినిమం మేకప్ కూడా లేకుండా వెళ్తున్నావు, అందుకే ఇలా వెళ్ళు, ఇంకా లేకపోతే నీ రోమియో డైరెక్ట్గా రూమ్కే వచ్చినా ఆశ్చర్యపోనక్కర్లేదనుకుంటూ నవ్వుతుంది అవని. పెదవి చాటున దొంగ పిల్లల నవ్వు చేరితే బాయ్ అంటూ కిందకు వస్తుంది శుభ. లూజ్ పటియాలా ప్యాంట్కు టైట్ రెడ్ టాప్, రెడ్ చున్నీతో పోనీ వేయడం వల్ల గాలికి స్వేచ్ఛగా ఎగురుతున్న కురులు చూడగానే మనసు దోచుకోవడంతో నవ్వుతూ కమ్ అని లేట్ చేయకుండా బైక్ని స్టార్ట్ చేస్తాడు వేద్. వేద్ను వెనక నుండి చూస్తూ నవ్వి భుజం మీద చెయ్యేసి టూ సైడ్స్ ఎక్కి కూర్చుంటుంది. వేద్ సైడ్ స్మైల్ వదిలి బైక్ ముందుకు దూకేస్తే సత్య నుండి కాల్ వస్తుంది. బ్లూటూత్ ద్వారా కనెక్ట్ చేసుకొని కమింగ్ సత్య అంటూ కాల్ కట్ చేస్తాడు. అర్ధగంటలో స్పాట్కు చేరుకుంటే హోరెత్తించే మ్యూజిక్ల మధ్య శుభ బిక్కుబిక్కుమంటూ చూస్తుంటే రిలాక్స్ అని అంటూ బైక్ పార్క్ చేసి ఆమె చేయి పట్టుకొని సత్య ఆద్య ఉన్న ప్లేస్కు తీసుకొని వెళ్తాడు. హాయ్ శుభ. హాయ్ రా అని సత్య అంటే హాయ్ అన్నయ్య అని అంటూ చిన్నగా నవ్వితే శుభ చెవి దగ్గర ఇందాక నన్ను చూసి ఇలా ఎందుకు నవ్వలేదే నువ్వు అని అడుగుతాడు వేద్. శుభ బ్లాంక్ ఫేస్తో చూస్తూ ఉంటే ఆద్య వైపు చూస్తాడు వేద్. కళ్ళని ఆర్పి కళ్ళు మూసి తెరిచేలోపు శుభ చెయ్యి పట్టుకుని లాక్కుని వెళ్తుంది ఆద్య. ఎక్కడికి ఆద్య అని శుభ అడిగితే నీతో కాస్త పనుంది కానీ ముందు ఈ డ్రెస్ వేసుకొనిరా అని ఒక పేపర్ బ్యాగ్ ఇస్తుంది చేతికి. ఏంటిది? జీన్స్. అన్నయ్యతో పాటు రేస్లో నువ్వు కూర్చుంటున్నావు కదా, నీకు కంఫర్ట్గా ఉంటుంది చూడి, అందుకే ఇది తీసేసి పైగా ఈ రూల్స్ అని అంటుంది ఆద్య. స్టాప్ it ఆద్య, నేనేంటి బైక్లో కూర్చోవడం ఏంటని షాకింగ్గా అడిగితే 5 మినిట్స్లో డ్రెస్ చేంజ్ చేసుకుని బయటికి రావాలని వెనక నుండి ఒక బేస్ టోన్ వినపడుతుంది. శుభ ఉలికిపడి చూస్తే డోర్కి ఆనుకుని హ్యాండ్స్ ఫోల్డ్ చేసుకుని నిలబడి ఉన్న వేద్ కనిపిస్తాడు. వినపడలేదా అని వేద్ అంటే ఉసూరుమంటూ పేపర్ బ్యాగ్ తీసుకొని వెళ్తుంది. బ్లాక్ జీన్స్ వేద్కు matching white T shirt half hands వేసుకొని బెరుగ్గా బయటకు వస్తుంది. ఆద్య నువ్వు వెళ్ళు, సత్య వెయిట్ చేస్తున్నాడు. ఆద్య వెళ్ళిపోతే శుభ ముందుకు రాలేక డోర్ దగ్గరే ఆగిపోయి చూపులతోనే తినేస్తావా అని అంటుంది. దగ్గరికి వచ్చి నిజం చెప్పనా పప్పి, నిన్ను ఇలా చూస్తూ ఉంటే ఇప్పటికిప్పుడు తినేయాలని ఉందే బాబు, ఆ జీన్స్లో నువ్వు పిచ్చ హాట్గా ఉన్నావు తెలుసా అని అంటూ కన్ను కొట్టి శుభ చెయ్యి పట్టుకొని అక్కడి నుంచి తీసుకొని వెళ్తాడు బయటికి. చిన్నగా నడిస్తే నీ సొమ్మేమైనా అరిగిపోతుందా అని అంటూ నోట్లోనే గొనుక్కుంటూ అతని వెనకే నడుచుకుంటూ వెళ్తుంది శుభ. అందరి కళ్ళు శుభని తడుముతూ ఉంటే don't get panic అని అంటూ జాకెట్ జిప్పై వరకు లాగి ఇప్పుడు నీకు కంఫర్ట్గా ఉంటుంది అని అడుగుతాడు వేద్. అని అంటూ వేద్ వైపే చూస్తూ తన పక్కనే ఉంటే కాసేపటికి రేస్ స్టార్ట్ అవుతుంది. శుభ రానని ఎంత రిక్వెస్ట్ చేసినా బాబు గుండె కరగకపోగా చేసేదేం లేక వెనక్కి కూర్చుంటుంది. సత్య బైక్లో ఆద్య కూర్చుంటుంది. ఆకాష్ కర్ణకు ఇన్ఫామ్ చేస్తూనే అతను కూడా రేసులో వేద్ని ఓడించాలని కచ్చిగా అనుకుంటాడు. ఒక అమ్మాయి రెడ్ ఫ్లాగ్ కిందకు వదలగానే బైక్స్ అన్నీ గాల్లో దుమ్ములు లేపుకుంటూ ముందుకు వెళ్తాయి. హెల్మెట్ శుభకు పెట్టడం వల్ల వేద్ని హక్ చేసుకోవడం కుదరకపోవడంతో జస్ట్ నడుము దగ్గర అతని షర్ట్ని పిడికిట్లో బంధించేస్తుంది. ఏయ్ ఉన్నావా?
అని శుభ అంటే I want hug గుర్తుందా ఏంటే మ్యూట్ అయ్యావా అంటూ బైక్ స్పీడ్ అమాంతంగా పెంచేస్తాడు. వెనక్కి తుల్లి మరీ ముందుకు వాలి వేద్కు అతుక్కుపోతుంది శుభ. ఫ్రంట్ మిర్రర్ నుంచి చూసి సైడ్ స్మైల్ ఇస్తాడు వేద్. హగ్ కావాలి పప్పి అని హస్కీగా అంటాడు వేద్. బైక్ స్పీడ్కి భయంతో పోయేలా ఉన్న శుభ వేద్ చెప్పాడని కాదు కానీ నిజంగానే హగ్ చేసుకోవాలనిపించి మనసు గట్టిగా కేరింతలు కొట్టడంతో హత్తుకుంటుంది వేద్కు. శుభ టచ్ ఎప్పుడు గుండె వేగం పెంచుతూ ఉంది కాబట్టి ఇప్పుడు కూడా హార్ట్ బీట్ రేజ్ అయితే హార్ట్ మీద ఒక చేత్తో రబ్ చేసుకుంటూ ముందు తనే ఉండడంతో వెనుక వస్తున్న బైక్స్ను చూసి బైక్ స్లో చేసి శుభ హెల్మెట్ తీసేసి జాకెట్ జిప్ లాగేసి ఇప్పుడు హగ్ చేసుకో వేద్ అని బెరుగ్గా శుభ చూస్తుంటే ఓవర్ చేయకు, ఇక్కడ నువ్వు ఎవరికీ తెలియదు, కమాన్ అని బైక్ రేస్ చేస్తాడు వేద్. వెనుక దూసుకొని వస్తున్న బైక్స్ను చూసి శుభ డీప్ బ్రీత్ తీసుకొని వేద్ మీద ఇష్టాన్ని అంతా తన మనసులో తెచ్చుకొని కళ్ళల్లో మెరుపులతో గట్టిగా హగ్ చేసుకుంటుంది. కావాల్సింది దొరకడంతో వేద్ బైక్ని స్పీడ్గా గాల్లో దూసుకొని వెళ్తే అన్నీ మర్చిపోయి కళ్ళు మూసుకొని ఆ క్షణం అలాగే ఆగిపోతే బాగుండన్నట్లుగా మనసుకి అనిపిస్తూ ఉంటే తన కష్టాలు బాధలు అన్నీ వదిలేస్తుంది శుభ. కేవలం వేద్ మాత్రమే ఆమె ముందు ఉన్నది. అతని పొట్టకు ఇష్టంతో బిగుసుకున్న ఆమె చేతులు చూసి వేద్ పెదవులు అందంగా విచ్చుకుంటే 5 నిమిషాల్లో గమ్యాన్ని చేరుకుని విన్ అవుతాడు. అందరూ వేద్ వేద్ అంటూ చీరప్ చేస్తూ ఉంటే ఆ అరుపులకి స్మోక్ బాంబ్స్కు ఈ లోకంలోకి వచ్చిన శుభ చుట్టూ చూస్తుంటే వేద్ ఆ క్షణాన్ని స్పాయిల్ చేసుకోవడం ఇష్టం లేక సత్యకు మెసేజ్ చేసి బైక్ ముందుకు పోనిస్తాడు. ఎక్కడికి వేద్ అని శుభ అడుగుతుంటే సగం దూరం పోయాక బైక్ని ఆపి దిగు అని అంటాడు. దిగి బిత్తర చూపులు శుభ చూస్తుంటే కమ్ అని అంటాడు వేద్. ఆ ముందుకు రావే, వినపడలేదా ఏంటి తమాషాగా ఉందా, నాకు బైక్ నడపడం రాదు, నేనున్నాను కదే రావే, అయినా మీ ఊర్లో మీ పెదనాన్న బైక్ నడపడం నేను చూశాను పప్పి. వేద్ అది TVS XL, నేను మేనేజ్ చేయగలను, కానీ నీ బైకా, అమ్మో నా వల్ల కాదు, నన్ను వదిలేయి హాస్టల్ దగ్గర అలాగే లేట్ అయ్యింది కదా, నీ రేస్ కూడా అయిపోయింది కదా, నో వే, నువ్వు రైడ్ చేయాల్సిందే, నేను బ్యాక్ నుండి నీ నడుమును చుట్టుకొని రొమాన్స్ చేయాల్సిందే బేబీ అంటూ కన్ను కొట్టి శుభ చేతిని పట్టుకొని లాగి బైక్ మీద కుదేస్తాడు కన్నయ్య. సచ్చినోడు కావాలని చేస్తున్నాడు అనుకుని బైక్ మీద సరిగ్గా కూర్చుంటే వణికే చేతులతో హ్యాండిల్ పట్టుకుంటుంది. ఏయ్ భయపడకని విసుగ్గా అంటూ బైక్ని స్టార్ట్ చేసి బ్యాలెన్స్ చేయి పప్పి అని అంటాడు. కొంచెం సేపటికి శుభ బాగానే బ్యాలెన్స్ చేయగలిగితే వేద్ ఒక్కో చేత్తో హ్యాండిల్ పట్టుకొని మరొక చేత్తో శుభ నడుముని వెనక నుండే తడుముతూ పొట్టను చుట్టేస్తాడు. శుభ గొంతు తడారిపోయి మాటలు కరువైతే హాఫ్ స్లీవ్స్ టీషర్ట్ నుండి ముద్దుగా తెల్లగా కనిపిస్తున్న చేతి మీద కిస్ చేస్తూ నీ బాడీ భలే సెన్సిటివే బాబు, చూసుకొని వాడుకోవాలి అని అంటూ మెడ మీద కొరుకుతాడు. రోడ్ మీద చూస్తూ దీన్నే శాడిజం అంటారు సెన్సిటివ్ అంటూ ఇలా ఇష్టాన్ని కొరుకుతావా అని అంటుంది శుభ. బాడీ నీదైనా రైట్స్ నావే puppy, you are mine baby. నా ఇష్టం వచ్చినట్టు నిన్ను కొరుక్కుంటాను. నేనేమి ఫుడ్ ఐటెం కాదు, నా ఆకలి తీర్చే ఫుడ్వే. కానీ ఇలా పై పై రొమాన్స్తో నాకు సాటిస్ఫాక్షన్ లేదు. కానీ ఇంతకీ ఫుల్ మీల్స్ ఎప్పుడిస్తావు? ఫుల్ వెయిటింగే బాబు, పిచ్చి లేస్తోంది వేద్ అని చిరుకోపంగా అరుస్తూ బ్రేక్ వేస్తుంది. ఎందుకు ఆపావే, నాకు బాగుందిలా అంటూ కాళ్ళు కిందకు పెట్టి బైక్ను బ్యాలెన్స్ చేస్తూ అంటాడు వేద్. నాకు బాగోలేదు, ముందు వదులు, నీ బోడీ ఇష్టంతో నాకేమీ ఫరక్ లేదు పప్పి అని అంటూ రెండు చేతులతో శుభ సన్నటి నడుముని చుట్టేసి భుజం మీద అలాగే గడ్డం నిలిపి చుట్టూ స్కాన్ చేస్తాడు వేద్. చెప్పు పప్పి, ప్రయు అని పిలవే, భలే ఉంటుంది నువ్వలా నన్ను పిలిస్తే. ఎందుకు శుభ మనసులో నా మీద ఇష్టాన్ని పెట్టుకొని కూడా ఇలా కోపంగా ఉండే మాస్క్ వేసుకొని నిన్ను నువ్వు మోసం చేసుకుంటున్నావు? I love you అని నేను చెప్పినప్పుడు నీ నుండి I two కోసం ఎంతలా తపిస్తున్నానో నీకు అట్లీస్ట్ ఐడియా కూడా ఉండదే. ఈ అమాయకపు మొహం, పెద్దగా ఉండే ఇన్నోసెంట్ కళ్ళతో నా హార్ట్ని కొట్టేశావు ఫ్రీగా. ఇంకెలా చెప్పాలి నీకు? నాకున్న మేల్ ఈగోని పక్కన పెట్టి మరీ మీ ఊరికొచ్చానే కేవలం నీకోసం. వేద్ మాటలకు మనసు ఎక్కడ లొంగిపోతుందో అనుకుని నన్ను హాస్టల్ దగ్గర డ్రాప్ చేయి అంటూ కిందకు దిగుతుంది శుభ. బైక్ స్టాండ్ వేసి వేద్ కూడా దిగి, don't irritate me శుభ, నాలో కోపాన్ని నువ్వు 0.1% కూడా చూడలేదు. మీ ఫ్యామిలీ ఇంకా నీ జోలికి రాదు. మీ పెదనాన్న నీ అన్నే స్వయంగా నన్ను నమ్మి నిన్ను నాతో పంపించారే, ఇంకేంటి నీ బాధ? ఎందుకు నా మీద లవ్ని హైడ్ చేస్తున్నావు? నీ కళ్ళలో నన్ను చూస్తున్నప్పుడు మెరుపు చూశాను శుభ. నీ పెదవులు అందంగా అబద్ధం చెప్తున్నాయి, కానీ నీ కళ్ళు కొన్ని వేల సార్లు నాకు I two అని చెప్తున్నాయే. ప్లీజ్ వేద్, బాగా లేట్ అయింది, నన్ను హాస్టల్ దగ్గర డ్రాప్ చేయి. చంపేస్తాను. నేను నీ కంటికి ఫూల్లా కనిపిస్తున్నానా? I two చెప్పు, డ్రాప్ చేస్తాను. బలవంతంగా చెప్పించుకున్నంత మాత్రాన ప్రేమ పుట్టదు వేద్. మనసులోని మాట చెప్పకపోయినా దాగదు శుభ. ఎందుకు నేనంటే అంత ఇష్టం వేద్ నీకు? నేను నీకు ఎందులోనూ కూడా తగను కదా వేద్, ప్లీజ్ అర్థం చేసుకోవడానికి ట్రై చేయి. నన్ను ఎందుకు నువ్వు అర్థం చేసుకోవట్లేదు శుభ? సీరియస్గా అడుగుతున్నాను. నేనంటే నీకు ఇష్టమా కాదా? లైస్ చెప్తే చంపేస్తాను ఈడియట్. గుండెలు నిండుగా ఊపిరి తీసుకొని ఇష్టం లేదు వేద్, అసలు నీ ప్రవర్తన నాకు నచ్చదు. నీ ఇష్టానికి నువ్వు ముద్దు పెట్టుకుంటావు, నీ ఇష్టానికి నువ్వు చేయి చేసుకుంటావు, మళ్ళీ నువ్వే బుజ్జగిస్తావు. అసలు నిన్నెలా నేను అర్థం చేసుకోవాలి వేద్? ఎదురుగా ఉన్న శుభ రెక్క పట్టుకొని నువ్వంటే పిచ్చి అని అర్థం చేసుకోవాలి. నా బిహేవియర్ నీకు విసుగును తెప్పిస్తుంటే నన్ను చూసి నువ్వెందుకు బ్లష్ అవుతున్నావు? నీ కళ్ళల్లో ఆ స్పార్క్ ఏంటే? వదులు వేద్, నొప్పిగా ఉందని వేద్ నుండి విడిపించుకునే ప్రయత్నం చేస్తుంది శుభ. ఆమె కళ్ళల్లో తిరిగిన తడి చెమ్మకు విసుగ్గా వదిలి ఎక్కు అని బైక్ స్టార్ట్ చేస్తాడు. ఏడుపును బిగబట్టి మౌనంగా బైక్ ఎక్కితే ఇద్దరి మధ్య మౌనం. ఆ నిషీది రాత్రి ప్రయాణంలో రాజ్యమేలితే హాస్టల్ ముందు బైక్ దిగితే దిగిన శుభ చున్నీని నలిపేసుకుంటూ తలదించుకొని నిలబడి ఉంటే బైక్ని రైస్ చేస్తూ ఇంక నిన్ను డిస్టర్బ్ చేయను, వెళ్ళి మీ మామయ్యనే పెళ్ళాడుకో, లైఫ్ లాంగ్ నిన్ను నువ్వు మోసం చేసుకుంటూనే బ్రతుకు, గుడ్ బై అంటూ వెళ్ళిపోతాడు వేద్. బైక్ రిటర్న్ చేసుకుని వెళ్తుంటే జీవం లేని మొహంతో ఏడుస్తూ అక్కడే నిలబడి చూస్తూ ఉంటుంది శుభ.
బైక్ కనుమరుగయ్యే వరకు చూసి కన్నీళ్లు తుడుచుకుంటున్న శుభ భుజం మీద చెయ్యేసి శుభ అని అంటుంది అవని. కన్నీళ్లు తుడుచుకొని హా అవని అని లోపలికి నడుస్తుంటే వేద్ మీద ఫీలింగ్స్ని ఎందుకు చంపుకుంటున్నావే నువ్వు? తనంటే నీకు ఎంత ఇష్టమో నాకు బాగా తెలుసు అంటుంది అవని. కథ ఇంకా ఉంది. అసలు శుభ ప్రాబ్లం ఏంటి? ఎందుకు వేద్ని ఇష్టపడుతూ కూడా తనని ప్రేమిస్తున్నానని చెప్పలేకపోతుంది? మళ్ళీ ఆ వివేక్ వచ్చి ఏమైనా బెదిరించాడా? వేద్ ఇంత ధైర్యాన్ని ఇస్తున్నా కూడా ఎందుకు శుభ తన మనసులో మాటని చెప్పలేకపోతోంది? నిజంగా వేద్ శుభల మధ్య ఏదైనా బ్లడ్ రిలేషన్ కూడా ఉందంటారా? మరి వీరిద్దరి మధ్య ఏం జరిగింది? శుభ వేద్లు ఎందుకు విడిపోవాల్సి వచ్చింది? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.